డార్క్ గ్రీన్ మీద ఇలా సిల్వర్ వర్క్ అనేది రావడం వలన చాలా హైలైట్గా కనిపిస్తుంది. చాలా స్టైలిష్గా, ట్రెండీగా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. సెట్ అయితే మనకి చాలా బాగుంటుంది. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ. సూరత్లోని one of the biggest manufacturing shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నానండి. ఈ వీడియోలో నేను మీకు లేటెస్ట్గా ఉన్న క్రాప్ టాప్స్ కలెక్షన్స్ని చూపిస్తున్నాను. సారీ కలెక్షన్స్ చూస్తూ అన్నీ కూడా మాట్లాడుకుందాము. సో అజ్మేరా ఫ్యాషన్స్ అనేది మీకు ఫ్యాక్టరీ ప్రైజెస్లో ఉంటాయన్నమాట. కలెక్షన్ అంతా కూడా ఎప్పటికప్పుడు వచ్చే కొత్త స్టాక్ని మీరు డైరెక్ట్గా తెప్పించుకోవచ్చు. ఎవరైతే ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకుంటుంటారో వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. అన్ని రకాల క్లాతింగ్స్ మీకు ఒకే షాప్లో దొరుకుతాయి. మనకి కర్చీఫ్ దగ్గర నుంచి హెవీ బ్రైడల్ సెట్స్ వరకు చీరల్లో 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి printed saris without blouse 99, 125 with blouse, ఆ విధంగా మనకి చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయండి. లో వర్క్ శారీస్ కానీ, high work saris, bridal saris, brasso saris, cotton saris, Banarasi, fancy, ఇలా శారీస్లో మీకు ఆల్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఇక వెస్ట్రన్ వేర్కి వస్తే మనకి లేడీస్కి కానీ జెంట్స్కి కానీ టాప్స్, జీన్స్ ఇలా అన్ని కలెక్షన్స్ ఉంటాయి. టాప్స్, కుర్తాస్, ప్లాజోస్, సెట్స్ అన్నీ ఉంటాయండి. దుపట్టాస్ కలెక్షన్స్ కానీ, బ్లౌజెస్ కానీ, మనకి శారీ పెట్టికోట్స్ అండ్ ఉంటాయి కదా, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ మీకు అందుబాటు ధరల్లో అవైలబుల్గా ఉంటాయి. అన్నిటినీ కలిపి బిల్లింగ్ చేసుకొని మీరు ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చండి. కలెక్షన్స్ చూస్తూ మాట్లాడుకుందాము. సో మనకి ఇక్కడ క్రాప్ టాప్స్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 701 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయండి. 791 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో మీరు చూడొచ్చు. స్టార్టింగ్ నేను మీకు ఒకటి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి వర్క్తో వచ్చిందండి, హ్యాండ్ వర్క్తో వచ్చింది. హెవీగా క్లోజర్ లుక్లో మీరు చూడొచ్చు. వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి వర్క్ అనేది చాలా డీటెయిల్డింగ్గా కనిపిస్తుంది. లైనింగ్ ఉంటుంది, స్లీవ్స్ కూడా ఇస్తారండి, స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా లైట్ వెయిట్ క్రాప్ టాప్ అనేది ఇచ్చేసారండి. చాలా సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ కావాలనుకున్నా, లేకపోతే సింపుల్గా లైట్ వెయిట్లో కావాలనుకునే వాళ్ళకి ఇలాంటివి చాలా బాగుంటాయండి. సో ఇందులో మీకు బోల్డ్ కలర్స్ ఉంటాయి. సో ఇక్కడైతే ప్రైజెస్ అన్నీ చెప్పరు, ఎందుకంటే ఇది ఎవరైతే ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళ కోసం చేసిన వీడియో కాబట్టి సేలింగ్ చేసుకునేటప్పుడు కష్టం అవుతుంది కాబట్టి, అండ్ మీకు ఏదైతే ప్రైజెస్ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్స్ని డిస్ప్లే చేస్తున్నారు కదా, ఈ నెంబర్స్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేస్తే మీకు అన్ని రకాల మీకు కావాల్సిన కేటలాగ్ యొక్క పిక్చర్స్, ప్రైజెస్ అన్నీ ఇచ్చేస్తారండి. సో మీరు సెలెక్ట్ చేసుకున్నవి వీడియో కాల్లో చూసుకొని మీరు బై చేసుకోవచ్చు. సో ఇక్కడ క్రాప్ టాప్స్ చూపిస్తున్నప్పటికీ మీకు ఆల్ ఇన్ వన్ క్లాత్స్ అన్నీ ఉంటాయి. మీకు ఏది కావాలో అన్నీ కలిపి మనం ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు అండి. ట్రాన్స్పోర్ట్లో ఇక్కడ బిల్లింగ్ అంటే మనకి ఒక ట్రాన్స్పోర్ట్లో పంపించడానికి మినిమం 50 kgs అనేది ఉండాలి. 50 kgs తీసుకుంటే మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది చాలా తక్కువ ఉంటాయి. పర్ కేజీ మనకి 10-20 రూపీస్ లోపలే ఉంటాయి. అదే మనం తక్కువ సరుకు తెప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే కొరియర్ ఛార్జెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఒక ట్రాన్స్పోర్ట్లో మీకు ఎంతైతే అవుతుందో ఒక 15,000 నుంచి 20,000 వరకు మీరు బిల్ చేసుకోవచ్చు. సో ఇది కూడా కలెక్షన్ చూడొచ్చండి. నెక్స్ట్ కూడా మీకు నెట్టెడ్ మీద ఉండే ఒక బ్యూటిఫుల్ క్రాప్ టాప్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఇదంతా కూడా నెక్ దగ్గర కానీ కింద కానీ మొత్తం హెవీ వర్క్తో వచ్చింది అండ్ చాలా లైట్ వెయిట్గా ఉందండి. దీనికి వచ్చేసి మీకు స్కర్ట్కి వచ్చేసి ఈ విధంగా ప్యాటర్న్ ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు, ఇలా క్రాస్ డిజైన్ ఇచ్చేసి మనకి ప్యాటర్న్ అనేది ఈ విధంగా ఇచ్చారు. సో చాలా స్టైలిష్గా ట్రెండీగా చాలా బాగుంది. అండ్ ఇందులో మీకు సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి, సింగిల్ సింగిల్గా ఉండదు ఇక్కడ. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓవరాల్గా మీరు చూసినట్లయితే డ్రెస్ అనేది సో చాలా బాగుందండి. ఇందులోనే చాలా కలర్స్ కూడా ఉంటాయి. కలర్స్ అన్నీ మీరు కేటలాగ్స్ మీకు వాట్సాప్లో పంపించేస్తారు. ఒక హాయ్ అని పెడితే చాలండి, కలెక్షన్స్ మొత్తం మీకు విత్ ప్రైజెస్ అన్నీ కూడా క్లియర్గా పంపిస్తారు. సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. ఇందులోనే నెక్స్ట్ చూడబోయేది కూడా మనకి చాలా లైట్ వెయిట్లోనే ఉంది. ఈ విధంగా మిర్రర్ వర్క్ స్టైల్లో ఇచ్చేసారండి స్కర్ట్ అనేది. సో మీకు కింద కూడా ఈ విధంగా ఫఫీ లుక్ అనేది ఇచ్చారు. క్యాన్స్ ఉన్నాయి లోపల. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఈ స్కర్ట్కి మనకి టాప్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. సో ఇది కూడా మీకు బ్యూటిఫుల్ డ్రెస్. మీరు అన్నిటినీ కలిపి బిల్ చేసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. సూరత్లో ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ అండి. ajmera fashion అనేది మ్యానుఫ్యాక్చరింగ్ షాప్. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మీరు రీటైలర్స్ ఎవరైతే ఉంటారో, ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి కానీ, లేదంటే ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళకి కానీ, షాప్ పెట్టుకున్న వాళ్ళకి కూడా మీకు అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. మీరు తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి అందించవచ్చు అజ్మేరా ఫ్యాషన్స్ నుంచి తీసుకోనండి. అండ్ నెక్స్ట్ చూడబోయేది వచ్చేసి మనకి క్రాప్ టాప్లోనే ఇంకొంచెం లాంగ్ టాప్ వచ్చిన కలెక్షన్ అండి. ఇక్కడ వరకు మనకి లైనింగ్ వచ్చేస్తుంది అండ్ కింద వరకు ఇది వస్తుందండి. కొంచెం పాకిస్తానీ స్టైల్ అంటారు కదా, సో బెల్ స్లీవ్స్ ఇచ్చారు. ఓవరాల్గా టాప్ అనేది ఇలా వచ్చింది. సో దీనికి వచ్చేసి స్కర్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా హెవీ వర్క్ అనేది ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. సెట్ అయితే మనకి చాలా బాగుంటుంది. క్లోజర్ లుక్లో మీరు వర్క్ అంతా చూడొచ్చు. సో మనకి డ్రెస్ ఓవరాల్గా వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. మనకి పెసరపచ్చ కలర్లో వచ్చింది, చాలా బాగుంది కలర్ కానీ డిజైన్ కానీ. ఇందులో మీకు ఒక్కొక్క సెట్లో 4 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, 5 ఉండొచ్చు అండి. సో నెక్స్ట్ చూడబోయేది వచ్చేసి ఫాయిల్ ప్రింట్తో వచ్చింది. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద కలీ స్టైల్లో వచ్చిందండి. అండ్ దీనికి వచ్చేసి హెవీ వర్క్ వచ్చిన బ్లౌజ్ అనేది వచ్చిందండి. మనకి డార్క్ గ్రీన్ మీద ఇలా సిల్వర్ వర్క్ అనేది రావడం వలన చాలా హైలైట్గా కనిపిస్తుంది. సో ఇవి మనకి ఫెస్టివ్స్కి కానీ పార్టీస్కి కానీ వేసుకోవడానికి చాలా బాగుంటాయి. సో చూడొచ్చండి, కలెక్షన్ అనేది ఈ విధంగా ఉంది. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్ ద్వారా మీరు షాప్ వారిని కాంటాక్ట్ చేసుకొని బై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాము.
సో ajmera fashion అనేది మనకి ఇక్కడ డైరెక్ట్గా ఫ్యాక్టరీ ప్రైజెస్లోనే మీకు క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉంటాయి. అన్నీ కూడా కలిపి బిల్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూస్తున్న ఇది కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది, కలర్ కానీ డిజైన్ కానీ. సో మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా వచ్చిందండి. సో బ్యాక్ కూడా ఇలా ఇచ్చేసారు. ముందంతా కూడా ఫ్రంట్ వైపున మనకి మంచి స్టోన్స్ ఇచ్చేసి ప్యాడ్స్ ఇచ్చారండి లోపల. అండ్ దీనికి వచ్చిన స్కర్ట్ కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మనకి వేస్ట్ పార్ట్ దగ్గర వేస్ట్ బ్యాండ్ వచ్చేసి ఈ విధంగా స్టైలిష్గా మిరర్స్తో ఇచ్చేసారండి. చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇలా అన్ని కలెక్షన్స్ని కలిపి మీరు సెల్ చేసుకుంటే మంచి ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో షాప్ మనకి తెలుగులోనే మాట్లాడే స్టాఫ్ ఉంటారండి. ఇక్కడ షాప్ సూరత్లో ఉన్నప్పటికీ కూడా మీకు ఏ లాంగ్వేజ్కి కావాలంటే ఆ లాంగ్వేజ్కి కావాల్సిన స్టాఫ్ అవైలబుల్గా ఉంటారు. సో మీరు సెల్లర్స్ తోటి మాట్లాడుకొని డైరెక్ట్గా సేల్స్ పర్సన్ మీకు అన్నీ కూడా గైడ్ చేస్తారు. మీకు అన్ని పిక్చర్స్ పంపిస్తారు. మీకు శారీస్లో, డ్రెస్సెస్లో, టాప్స్లో, ఈవెన్ శారీ పెట్టికోట్స్, మనకి డిజైనర్ బ్లౌజెస్ ఇలా అన్నీ ఉంటాయి. అన్నిటినీ కలిపి మీరు చూస్ చేసుకుని వాళ్ళకి పంపించేస్తే అన్నీ కూడా మీకు వీడియో కాల్లో చూపించేసి మీకు ప్యాకింగ్ అనేది చేస్తారండి. మనకి 7 డేస్ అనేది మ్యాక్సిమం టైం అండి మీకు సరుకు రీచ్ కావడానికి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు సేల్స్ పర్సన్తో మాట్లాడుకోవచ్చు. డిస్క్రిప్షన్లో చూడండి, షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా ఉంటాయి. షాప్ని కూడా మీరు విజిట్ చేసి బై చేసుకోవచ్చు. నమస్తే.